Sri Venkateswara Swamy Vishnu స్వరూపమే, కానీ విష్ణువు యొక్క దశావతారాల్లో ఒకటి మాత్రం కాదు. అసలు ఆయన ఈ భూమిపైకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, పూర్వకాలంలో కశ్యప మహర్షుల వారు గంగానది తీరాన యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అప్పుడు అక్కడకు నారద మహర్షి వస్తాడు. ఆయన ఆ ఋషులతో ఇలా అంటాడు, అసలు ఈ యజ్ఞాలు ఎందుకు చేస్తున్నారు? ఈ యాగఫలాన్నంతా ఏ దేవుడికిస్తారు? దేవతల్లో ధ్యానింపతగిన వారు ఎవరు అని అడుగుతాడు. దాంతో మహర్షులు ఏం చెప్పాలో తెలియక భృగు మహర్షిని పిలిచి దేవతల్లో ఎవరు గొప్ప కనుక్కోమని పంపిస్తారు. భృగు మహర్షికి చాలా అహంకారం ఉంటుంది. ఆయన అరికాల్లో ఒక్క కన్ను కూడా ఉంటుంది. ఆయన అహంకారం మొత్తం ఆ కన్నులోనే దాగి ఉంటుంది. అయితే భృగు మహర్షి ముందుగా త్రిమూర్తులనే పరీక్షించాలని అనుకుంటాడు. ఆయన మొదట బ్రహ్మ దగ్గరకు వెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో మాట్లాడుతూ లీనమై ఉంటాడు. ఆయన సంభాషణలో పడిపోయి భృగువు రాకను అస్సలు పట్టించుకోడు. దానికి భృగు మహర్షికి కోపం వస్తుంది. అయితే ఇలా శాపం పెడతాడు, నీకు భూలోకంలో పూజలు జరగవు అని శపిస్తాడు. ఆ తర్వాత ఆయన పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాడు. ఆయన వెళ్ళిన సమయానికి పార్వతీ పరమేశ్వరులు సరదాగా సమయం గడుపుతూ ఉంటారు. అసలే కోపం మీద ఉన్న భృగు మహర్షికి మళ్ళీ కోపం వస్తుంది. పరమేశ్వరుని కూడా శపిస్తాడు. ఏమంటే, నీకు భూలోకంలో నీ రూపంతో కాకుండా లింగ రూపంలోనే పూజలు అందుకుంటావు అని. ఆ తర్వాత ఆయన వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దగ్గర కూడా అవమానమే ఎదురవుతుంది. ఆ కోపంతో భృగు మహర్షి విష్ణువు వక్షస్థలం మీద తన కాలితో తంతాడు. అప్పుడు విష్ణువు చిరునవ్వు నవ్వి గౌరవంగా భృగు మహర్షికి అతిథి సత్కార్యాలు చేస్తాడు. విష్ణువు భృగువు కాళ్ళు నొక్కుతున్నట్టు నొక్కి ఆయన అరికాలిలో ఉన్న కన్నుని చిదిమేస్తాడు. అంతే, అప్పుడు భృగువు యొక్క అహంకారం మొత్తం అణిగిపోతుంది. అప్పుడు ఆయన వినయంగా నమస్కరించి దేవతలందరిలో మీరే గొప్పవారు అని కీర్తించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈలోగా లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. నా నివాసమైన నీ వక్షస్థలం మీద తన్నిన వారికి నువ్వే సేవలు చేయడం ఏమిటి అని విష్ణువుని అడుగుతుంది. అంతేకాకుండా కాళ్ళు కూడా పట్టుకుంటారా అని లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఇంత అవమానం జరిగిన తర్వాత నేను ఇక్కడ ఉండను అని వైకుంఠం విడిచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మి లేని వైకుంఠంలో విష్ణువు ఉండలేకపోతాడు. ఆమెను వెతుకుతూ భూలోకానికి వస్తాడు. ఒక చింత చెట్టు కింద పాము పుట్టలో ఉంటారు. నిద్రాహారాలు మానేసి లక్ష్మినే తలుస్తూ ఉంటాడు.
విష్ణువు బాధ చూడలేక బ్రహ్మ మరియు శివుడు కొల్హాపురిలో ఉన్న లక్ష్మీదేవికు దేవి వద్దకు వచ్చి విష్ణువు పరిస్థితి చెప్పి రమ్మని అడుగుతారు. అయినా సరే లక్ష్మీదేవి అసలు ఒప్పుకోదు. అప్పుడు బ్రహ్మదేవుడు, శివుడు ఆవు దూడల్లాగా మారి లక్ష్మీదేవిని ఆ ప్రాంతపు రాజైన చోళరాజుకి మమ్మల్ని అప్పగించమని అడగగా లక్ష్మీదేవి ఒప్పుకుంటుంది. ఆ ఆవు దూడను తీసుకొని లక్ష్మీదేవి చోళరాజుకి అమ్మేస్తుంది. ఆ ఆవు దూడని వాళ్ళ ఆవుల మందలో ఉంచుతారు. అయితే పశువుల కాపరి రోజు ఆవులను మేతకు తీసుకువెళ్తాడు. అయితే మిగిలిన ఆవు దూడల్లా కాకుండా బ్రహ్మ శివుడు రూపంలో ఉన్న ఆవు దూడలు మాత్రం విష్ణువు ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు ఆకలిని తీరుస్తాయి. రోజు ఇలాగే జరుగుతుంటుంది. ఆ ఆవులు తిరిగి వచ్చాక ఈ ఆవు మాత్రం పాలు అస్సలు ఇవ్వదు. ఒకరోజు మహారాణి పశువుల కాపరిని పిలిచి గట్టిగా అరుస్తుంది. ఈ ఆవు పాలు మాత్రం రావట్లేదు, ఎవరు దొంగతనం చేస్తున్నారు అని పశువుల కాపరిని అడుగుతుంది. అప్పుడు ఆ కాపరి మరుసటి రోజు నుంచి ఈ ఆవు దూడ ఎక్కడికి వెళ్తున్నాయి అని ఫాలో చేస్తాడు. మరుసటి రోజు ఆవు పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు కార్చడాన్ని గమనిస్తాడు. దాంతో ఆ కాపరికి కోపం వస్తుంది. గొడ్డల్ని తీసుకొని ఆవు మీదకి విసురుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పుట్టలోంచి బయటకి వచ్చి ఆవును రక్షిస్తాడు. గొడ్డలి స్వామివారి తలకి తగులి రక్తం కారుతుంది. ఆ మరుసటి రోజు పుట్ట దగ్గరికి చోళరాజు వస్తాడు. అప్పుడు శ్రీనివాసుడు చోళరాజుని ఇలా శపిస్తాడు. నీ రాజ్యంలో పశువుల కాపరి గోవు మీదకి గొడ్డలి విసురుతాడు, ఇలాగేనా పాలించేది నువ్వు అని చెప్పి నువ్వు పిశాచిలా మారిపోతావని శాపమిస్తాడు. అప్పుడు చోళరాజు స్వామివారికి నమస్కరించి దయతలచమని అడుగుతాడు. అప్పుడు స్వామివారు త్వరలోనే నువ్వు ఆకాశరాజుగా జన్మించి నీ కూతుర్ని నాకిచ్చి వివాహం చేసెదవు అని సెలవిస్తారు. శ్రీనివాస పద్మావతి వివాహం ఎలా జరిగింది, వాళ్ళు ఎక్కడ కలుసుకున్నారో తెలియాలంటే please wait for part two. మీకు మా వీడియోస్ నచ్చితే దయచేసి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.